నమస్తే. ఈ రోజుల్లో క్రెడిట్ కార్డ్ వాడని వారు లేరంటే అతిశయోక్తి కాదేమో. దాదాపు అన్ని ప్రైవేట్ కంపెనీల ఉద్యోగులు తమ అవసరాన్ని బట్టి క్రెడిట్ కార్డులు తీసుకుంటారు. క్రెడిట్ కార్డులను ప్రణాళికాబద్ధంగా వాడితే చాలా ఉపయోగపడతాయి. అలా కాకుండా ఇష్టానుసారం వాడేసి సమయానికి తిరిగి కట్టకపోతే సిబిల్ స్కోర్ పడిపోయి బ్యాంకుల ద్వారా కలిగే కొన్ని ఆర్థిక లాభాలను కోల్పోతాం. అయితే క్రెడిట్ కార్డుల వల్ల బ్యాంకులకు లాభం ఎలా వస్తుంది అనేది చాలా మందికి తెలీదు. ప్రతి సంవత్సరం పెరుగుతున్న క్రెడిట్ కార్డు వినియోగదారుల సంఖ్యతో ఇది బ్యాంకు చాలా ముఖ్యమైన ఆదాయ వనరుగా మారింది. క్రెడిట్ కార్డు వడ్డీ లేదా ఫైనాన్స్ ఛార్జీలు డబ్బును అప్పుగా ఇవ్వడానికి బ్యాంకులు రుసుమును వసూలు చేస్తాయి. వాటిని వార్షిక శాతం రేటు అని కూడా పిలుస్తారు. క్రెడిట్ కార్డులపై విధించే ఫైనాన్స్ ఛార్జీలు లేదా వడ్డీ బ్యాంకులకు ప్రధాన ఆదాయ వనరు. క్రెడిట్ కార్డుల వడ్డీ రేటు వార్షికంగా 30 నుంచి 48% మధ్య ఉంటుంది. అధిక వడ్డీ రేటు వల్ల బ్యాంకులకు భారీగా లాభాలు వస్తాయి. వినియోగదారులు క్రెడిట్ కార్డును జారీ చేసే ముందు బ్యాంకులతో వడ్డీ రేటును తనిఖీ చేసుకోవడం మంచిది. వ్యాపారులపై మర్చెంట్ ఫీజు విక్రయానికి వస్తే క్రెడిట్ కార్డులను చెల్లింపు విధానంగా అంగీకరించడానికి వ్యాపారాలపై విధించే ఛార్జీని మర్చెంట్ ఫీజు అంటారు. మీరు మీ క్రెడిట్ కార్డును ఉపయోగించి చెల్లింపు చేసినప్పుడల్లా బ్యాంకులు రుసుమును వసూలు చేస్తాయి. బ్రాండ్లు లేదా సర్వీస్ ప్రొవైడర్ల సహకారంతో బ్యాంకులు జారీ చేసిన సహ బ్రాండెడ్ క్రెడిట్ కార్డులు మార్కెటింగ్ ఆప్ ఛార్జీలను వసూలు చేస్తాయి. ఇక మార్కెటింగ్ టై యాప్ ఛార్జీలు బ్యాంకులకు ఆదాయాన్ని అందిస్తాయి. బ్యాంక్ అందించే రివార్డులు, పెర్క్ల కంటే మార్కెటింగ్ టై యాప్ రుసుము ఎక్కువగా ఉండకూడదు కాబట్టి వారు తరచుగా బ్రాండ్ నుంచి షాపింగ్ చేస్తే మాత్రమే కో బ్రాండెడ్ కార్డులను ఎంచుకోవాలి. వార్షిక రుసుము విషయానికొస్తే ఇది క్రెడిట్ కార్డును నిర్వహించడానికి ప్రతి సంవత్సరం వసూలు చేసే రుసుము. ఇది బ్యాంకును బట్టి మారుతూ ఉంటుంది. రుణాన్ని ఒక క్రెడిట్ కార్డు నుంచి మరొక దానికి బదిలీ చేసినప్పుడు 3 నుంచి 5% వరకు రుసుము వసూలు చేయబడుతుంది. అయితే కొన్ని బ్యాంకులు బ్యాలెన్స్ బదిలీ రుసుములను విధించవు, తర్వాత వాటిని మాఫీ చేయవు. క్రెడిట్ కార్డు వినియోగదారు గడువు తేదీలోగా కనీస మొత్తాన్ని చెల్లించడంలో విఫలమైతే బ్యాంకులు ఆలస్య రుసుమును వసూలు చేస్తాయి. అయితే బ్యాంకులు ఈ రుసుముపై కొన్ని రాయితీలను అందిస్తాయి. ఇది 14 నుంచి 40% మధ్య ఉంటుంది.